Praise the lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మనము దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థనతో కనిపెట్టుకొని ఎదురు చూస్తాం. మన సమస్యల నిమిత్తము, బలహీనతల నిమిత్తము, మన బంధకాల విడుదల నిమిత్తము ప్రార్థనలో ఆయన సన్నిధిలో గోజాడుచూ ఉంటాం. అయితే ఈ దినము ప్రభు మనతో మాట్లాడుతున్న ఆదరణకరమైన మాట విందాము. మనం విశ్వాసంలో బలంగా స్థిరంగా నిలిచి ఉందాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయం పదహారవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగియున్నాను. ప్రియమైన వారలారా, మనము ప్రార్థన చేసినప్పుడు, మనము విడువక ఎడతెగక పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు దేవుడేమంటూ ఉన్నాడంటే, మీరు అలాంటి ప్రార్థన చేస్తున్నారు కాబట్టి, మీరు విశ్వాసములో స్థిరముగా ఉన్నారు కాబట్టి, బలహీనతల యందు బంధకాల యందు విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి నేను వాత్సల్యము గలవాడనై మీ యొద్దకు తిరిగి ఉన్నాను అని సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైన స్నేహితుడా, స్నేహితుల, మీరు మనము గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనము విడువక ఆయనను అంటిపెట్టుకుని ఉన్నాము కాబట్టి, ప్రార్థనలో ఎదురు చూస్తూ ఉన్నాము కాబట్టి దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నేను వాత్సల్యము గలవాడనై మీ వైపు తిరిగి ఉన్నాను అంటా ఉన్నాడు. కాబట్టి మనము ఎక్కడ కూడా బాధతోనూ నిరుత్సాహముతోనూ కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు సాక్షాత్తు ఆయనే అంటూ ఉన్నాడు, నేను వాత్సల్యము గలవాడనై మీ వైపు తిరిగి ఉన్నాను అని. వాత్సల్యము అనగా ప్రేమ కన్నా మించినది. ఒక తల్లి తన బిడ్డ పట్ల ఎలాంటి ప్రేమను చూపిస్తుందో, తన బిడ్డ పట్ల ఎలాంటి అనురాగమును ఆప్యాయతను ప్రదర్శిస్తూ కుమ్మరిస్తూ ఉంటుందో అది వాత్సల్యతనగా. బిడ్డ ఎంతటి మురికిలో ఉన్నా, ఎంతటి ఆ ఆ యొక్క మలినము చేసుకున్న శరీరముతో ఉన్నా కానీ ఇతరులు చూడరేమో గాని, తల్లి తనను శుభ్రం చేసుకొని మరలా హత్తుకొని ఆ పాలిస్తూ లాలిస్తూ బిడ్డను సాకుతూ ఉంటుంది. దానిని వాత్సల్యత అంటాం. అలాగే ప్రభు ఏమంటా ఉన్నాడంటే, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ మనము ఆయనను విడిచిపెట్టకుండా కన్నీటితో ఆయన సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నాము కాబట్టి దేవుడు ఈరోజు మనకి ఆదరణకరమైన మాట ఏం చెప్తూ ఉన్నాడంటే, వాత్సల్యము గలవాడనై నేను మీ వైపు తిరిగి ఉన్నాను. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవుడు మన వైపు తిరిగి ఉండగా మనకు సహాయము సమృద్ధిగా దొరుకుతుంది. కాబట్టి ధైర్యము కలిగి ఆయనలో కొనసాగుతాం, ఆయన వాత్సల్యతను పొందుకుందాం. దేవుడు అటువంటి కృప మనకు దయచేయునుగాక. ఆమేన్.